హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో ఒక మంచి స్పెషల్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. నాకు తెలిసి ఈ రెసిపీ అయితే చాలా మంది అయితే ఇష్టంగా తింటారు. ఈ సీజన్లో దొరికే తాటికాయలతో తాటి రొట్టె అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా మందికి తాటి రొట్టె వేసుకున్నప్పుడు మాత్రం విరిగిపోతూ ఉంటుంది, కానీ ఎలా టిప్స్తో మనం తాటి రొట్టె వేసుకుంటే మంచి పర్ఫెక్ట్గా వస్తుందో ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ముందుగా తాటికాయల్ని మట్టి ఏమీ లేకుండా శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలి. ఇప్పుడు మనం తాటికాయ లోపల ఉన్న పార్ట్ అంతా కూడా సెపరేట్ చేసుకోవాలి. దానికోసం వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు మూడు సార్లు నేలపై ట్యాప్ చేశారంటే తాటికాయ అనేది లైట్గా మనకి పగుళ్ళు వస్తుంది. ఇప్పుడు పైన ముచ్చుకంతా కూడా సెపరేట్ చేసేసుకోవాలి. ఈ తాటికాయ లోపల మనకి ఇక్కడ మూడు టెంకలు అయితే ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని అయితే ఇలా సెపరేట్ చేసుకోవాలి. ఒక్కొక్క తాటికాయకైతే నాలుగు ఉంటాయి, ఒక్కొక్క దానికైతే రెండు కూడా ఉంటాయి. మనం తీసుకునే తాటికాయ బట్ట అయితే ఉంటుందండి ఇది. ఇప్పుడు ఈ టెంకకి పైన బ్లాక్ పార్ట్ అంతా కూడా రిమూవ్ చేసేసుకోవాలి. తీసుకోవడం ఈజీగానే వచ్చేస్తుందండి, అంత గట్టిగా ఏమీ ఉండదు. ఇదే విధంగా మిగిలిన మూడు టెంకలకి కూడా పైన బ్లాక్ పార్ట్ని అయితే రిమూవ్ చేసేసుకోవాలి. తర్వాత చేతిని తడుపుకుని ఒకసారి టెంకనంతా కూడా నునుపుగా చేసుకోవాలి. ఇప్పుడు దీని నుండి గుజ్జు సెపరేట్ చేసుకోవాలి కాబట్టి నునుపుగా ఉంటే గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ తాటి రొట్టె వేసుకున్నప్పుడు కొంచెం కష్టమైన ప్రాసెస్ అయితే మాత్రం ఇదేనండి. దీని నుండి గుజ్జు సెపరేట్ చేసుకోవడమే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా మన దగ్గర క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో అయినా తీసుకోవచ్చు. లేకపోతే మన దగ్గర కంచం అనేది కొంచెం షార్ప్గా ఉండేది ఏదైనా ఉంటే కంచం తీసుకుని దానికి వారనున్న అంచుకు కూడా తీసుకోవచ్చు మనం. అలా చేస్తే ఏంటంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇలా క్యారెట్ తురుముకునే దాంతో తీసారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు కంచానికి కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇలా వారన కొంచెం షార్ప్గా ఉండే కంచం తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేశారంటే ఇలా కూడా వచ్చేస్తుంది. పూర్వకాలం అయితే ఈ తాటిగుజ్జు తీసుకోవడానికైతే పరుగుడని ఒక పరికరం ఉండేదండి. దాంతో అయితే కనుక ఈజీగా వచ్చేస్తుంది. ఎన్ని తాటికాయలన్నా సరే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇప్పుడున్న రోజుల్లో అవేమీ ఉండట్లేదు కదండి, ఎక్కడో కొంతమంది దగ్గర ఉంటుంది, అందరి దగ్గర ఉండట్లేదు కదా. ఇలా క్యారెట్ తురుముకునే దాంతో తీసారంటే ఈజీగా వచ్చేస్తుంది. తీసుకున్న గుజ్జునంతా కూడా ఒక స్ట్రైనర్లోకి వేసేసుకుని పీచునైతే తీసుకోవాలి. ఇందులో పీచ్ అనేది వస్తుంది. ఆ పీచు ఉన్నట్టయితే మనకి రొట్టె తినేటప్పుడు బాగోదు, నోటికి అంటుకుపోతూ ఉంటుంది. ఈ పీచునంతా కూడా సెపరేట్ చేసేసుకున్న తర్వాత మెత్తని గుజ్జులా అవుతుంది. ఇప్పుడు దీన్ని అయితే కొలుచుకోవాలి. నాకైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ వరకు తాటి గుజ్జు అయితే వచ్చిందండి. నేను తీసుకున్నది ఒక తాటికాయ కాబట్టి నాకు కొంచెం తక్కువగానే వచ్చిందండి. మీరు బాగా పెద్ద రొట్టె కావాలి, ఎక్కువ మంది ఉన్నాము, ఎక్కువగా తింటాం అనుకుంటే ఇంకొక రెండు తాటికాయలు అయితే తీసుకోండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు గుజ్జు వరకు నేనైతే ఒక కప్పు ఫుల్గా బియ్యం రవ్వనైతే తీసుకుంటున్నాను. అంటే వరి నూక అంటారు కదండి, అది తీసుకుని ఒక హాఫ్ కప్పు వాటర్తో ఈ బియ్యం రవ్వనైతే తడుపుకోవాలండి.
ఇలా తడుపుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా చేస్తే కనుక మనకి రవ్వ అనేది బాగా నాని రొట్టె అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒక కప్పు బియ్యం రవ్వకి కరెక్ట్గా హాఫ్ కప్పు వాటర్ అయితే సరిపోతుందండి. ఎక్కువగా వాటర్ ఏమీ వేసుకోవద్దు, జస్ట్ రవ్వ తడిసేటట్టుగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక అరగంట పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న తాటి గుజ్జులోకి ఒక కప్పు ఫుల్గా బెల్లాన్ని వేసుకున్నాను. అలాగే ముందుగా నానబెట్టుకున్న రవ్వను కూడా వేసేసుకోవాలి. రవ్వనే విడిగా మనం నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా తాటి గుజ్జులో కలిపేసుకుని కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని అడుగు మందంగా ఉండే పాన్ కానీ కుక్కర్ కానీ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి దానికి సరిపడగా అరిటాకునైతే కట్ చేసుకుని వేసుకోవాలి. దానిపై నుండి తగినంతగా నూనెని వేసుకోవాలి. ఈ తాటి రొట్టెకి నూనె అనేది ఎక్కువగా ఏమి పట్టదు. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకున్నాను. ఈ నూనె అంతా కూడా అరిటాకుకి బాగా అప్లై చేసుకుని ముందుగా మనం కలిపెట్టుకున్న తాటి రొట్టె మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. చేతితోటి ఒకసారి బాగా ప్రెస్ చేసుకున్నారంటే అడుగునున్న నూనె కూడా పైకి వస్తుంది. ఇప్పుడు దీన్ని సిమ్లో ముప్పై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టద్దు. సిమ్లో ముప్పై నిమిషాలు అలా వదిలేసేయాలి. ముప్పై నిమిషాలకైతే ఇలా అడుగున ఇలా కలర్ చూసారు కదా, చేంజ్ అయింది. ఇలా వచ్చిందంటే మనకి రొట్టె అనేది అడుగు వైపున కాలిపోయినట్టే. దీన్ని ప్లేట్ సహాయంతో తిరగబెట్టుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. పైన అరిటాకు వేసాం కాబట్టి అసలు అడుగున ఎక్కడా కూడా మాడదు. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మరొక పది నిమిషాలు మరొక వైపు కూడా సిమ్లో అలా ఉంచేస్తే అడుగు వైపును కూడా పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తినాలండి. వేడిగా తిన్నారంటే చేదు వచ్చేస్తుంది, మర్చిపోకండి. పూర్తిగా చల్లారిన తర్వాత మగ్గి చాలా బాగుంటుంది. తెల్లారికైతే ఇంకా చాలా బాగుంటుందండి. ఈసారి మీరు తాటి రొట్టె చేసుకున్నప్పుడు సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.